ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మేషరాశి వారికి యథార్థంగా అంటే మధ్యస్థంగా ఉంది. ఖర్చులు అధికంగా ఉంటాయి, ఆదాయము బాగుంటుంది, బంధువుల ఇంటికి వెళ్ళవలసి వస్తూ ఉంటుంది వీళ్ళకి. అలాగే ఆ భూ వివాదాలు, ఆస్తి వివాదాలు అనేటువంటివి కూడా ఒక పరిష్కారం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తీర్థయాత్రలు ఎక్కువగా చేయగలుగుతారు. ఈ మాసంలో తీర్థయాత్రలు అనేవి ఫలిస్తాయి. అలాగే దూర ప్రయాణాలు అనేవి కూడా చేస్తుంటారు. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటము అనేది అవసరము. అలాగే వీరు ఈ మాసం మొత్తం కూడా మంగళవారం నాడు ఎర్ర కందిపప్పు, బెల్లము దానం ఇవ్వటం మంచిది. అలాగే ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసాను పఠించాలి. దుర్గా అమ్మవారిని ఎక్కువగా ఆరాధించాలి. తప్పనిసరిగా మంగళవారం నాడు దుర్గా అమ్మవారిని ఆరాధించటం మంచిది. ఓం దుమ్ దుర్గా యై నమః ఈ మంత్రాన్ని వీలైతే ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చదవడానికి ప్రయత్నం చేయండి. ఆ విధంగా చేస్తే అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.